నేను 13వ వార్డు నుండి పోటీ చేస్తున్న బీఆర్ఎస్ తరపు నుండి కారు గుర్తు ఓటేసి ఆశీర్వదించగలరు, నన్ను అందరికీ గెలిపేయగలరు మంచి మెజార్టీతో.
పట్టణ ప్రజలకు అలాగే 13వ వార్డు ప్రజలకు ఈరోజు మేము 13వ వార్డు నుంచి జనరల్ మహిళా అభ్యర్థిగా నా భార్య అయిన ఎన్నమనేని శ్రీదేవి గారిని నామినేషన్ వేయడం జరిగింది. నేను గతంలో 14వ వార్డు నుంచి కౌన్సిలర్గా ఎన్నికై మీకు సేవలు చేయడం జరిగింది. ఆ ఉద్దేశంతో మళ్ళీ 13వ వార్డులో నామినేషన్ వేసిన 13వ వార్డు ముఖ్య నాయకులకు మరియు వార్డు ప్రజలందరికీ మా యొక్క విన్నపం, మీరంతా పనిచేసి నన్ను మళ్ళీ ఆశీర్వదించి మళ్ళా మున్సిపాలిటీకి పంపిస్తే మీకు జీవితాంతం రుణపడి ఉంటా నేను. ఎందుకంటే నాకు సేవ చేయడం అనేది ఒక ఇంట్రెస్ట్. ఎందుకంటే ఎంతో కొంత మనం ఇక్కడికి వచ్చి తొర్రూరులో బతుకుతానందుకు తొర్రూరు ప్రజలకు సేవ చేయాలనేది నా ఆశయం. కాబట్టి మళ్ళీ నన్ను ఆశీర్వదించి పంపిస్తే తొర్రూరు వార్డు ప్రజలకు అలాగే తొర్రూరు పట్టణ ప్రజలకు నా వంతు సేవలు అందిస్తానని హామీ ఇస్తున్నా.
మీ వార్డులో ఉన్న సమస్యలు ఏంటిది, వాటిని ఏ విధంగా పరిష్కరించుదాం అనుకుంటున్నారు?
వార్డులో చాలా సమస్యలు నేను తిరుగుతుంటే గుర్తించడం జరిగింది. ఇప్పుడు వార్డులో కొన్ని అసంపూర్తిగా రోడ్లు ఉన్నాయి, కంకర బోచు ఉన్నాయి, కరెంటు పోల్లు అవసరం ఉన్నాయి. నిన్న ఎర్ర సోమ్లా తండాకి పోతే అక్కడ దుర్గమ్మ గుడిని ముందు నుంచి చెరువు దగ్గరికి పోవడానికి వాళ్ళు కంకర రోడ్డు కావాలని చెప్పడం జరిగింది. అలాగే దసూరు తండలో కూడా కంకర పోసిన రోడ్లు వాళ్ళకు కూడా పోల్లు అవసరం ఉన్నాయి. తొర్రూరు టౌన్లో 13వ వార్డులో కూడా అక్కడ కూడా కొన్ని అసంపూర్తిగా సైడ్ డ్రైన్ సమస్యలు అవన్నీ ఉన్నాయి. నన్ను గెలిపించినట్లయితే ఆ సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా కృషి చేస్తానని హామీ ఇస్తున్నా. నేను గతంలో 14 వార్డులో ఎట్లయితే పనిచేసినా అట్లా ఇక్కడ కూడా పనిచేస్తానని హామీ ఇస్తున్నాను.
Mahabubabad జిల్లా తొర్రూరు మున్సిపాలిటీలో త్వరలో జరగబోయే 16 వార్డులకు గాను దాదాపుగా మా పార్టీ ఆధ్వర్యంలో, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటికే సుమారుగా 13 వార్డులలో మా అభ్యర్థులు నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు మా సీనియర్ నాయకులు, గతంలో మున్సిపల్ ఫ్లోర్ లీడర్గా పనిచేసినటువంటి ఎన్నమనేని శ్రీనివాస్ గారి సతీమణి సోదరి శ్రీదేవి గారిని జనరల్ మహిళా కేటగిరీ కింద 13వ వార్డుల నామినేషన్ వేయించడం జరిగింది. ఈ తొర్రూరు మున్సిపాలిటీలో నూతనంగా ఏర్పడినటువంటి మున్సిపాలిటీకి భారత రాష్ట్ర సమితి తరఫున మున్సిపల్ చైర్మన్ అభ్యర్థిగా మొన్నటిదానిక కొనసాగటం జరిగింది. సో ఈ దఫా కూడా 100కు 100% తొర్రూరు మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోవడానికి అవకాశం ఉందనేది ప్రజలకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గౌరవనీయులు మాజీ మంత్రి గారి ఆశీస్సులతో దాదాపుగా ఎక్కడ కూడా అవినీతి లేని పరిపాలన చేయటం కోసం, అభివృద్ధిని ప్రధానంగా ఎజెండాగా తీసుకొని పనిచేయటం కోసం మా వాళ్ళు కృషి చేశారు. సరే, కొన్ని అక్కడక్కడ కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. కొన్ని కొత్త కొత్తగా కాలనీలు ఎక్కడైతే ఎక్స్టెండ్ అవుతా ఉన్నాయో అక్కడ కొన్ని సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఉంది. ఇవాళ తొర్రూరులో మున్సిపాలిటీ ఎన్నికలు జరగబోతున్న సందర్భంలో కేవలం భారత రాష్ట్ర సమితి అభ్యర్థులకు మాత్రమే ఓటు అడిగే హక్కు ఉన్నది. గత 2 సంవత్సరాల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నామమాత్రపు పనులు, ప్రకటనలకే పరిమితమైనటువంటి సిచ్యువేషన్ కొనసాగుతూ ఉంది. అధికార పార్టీ హడావుడి కార్యక్రమాలు తప్ప ఎక్కడ ఒక శాస్త్రీయమైనటువంటి అభివృద్ధికి మూలాలు గుర్తించి పునాదులు వేసినటువంటి సందర్భం లేదు. సో ఇదంతా తొర్రూరు మున్సిపాలిటీ ప్రజలు గమనిస్తున్నారు. దయాకర్రావు గారి నాయకత్వంలో ప్రతి వాడలో మంచినీరు, వీధి లైట్లు, సీసీ రోడ్లు, అట్లనే మరి సెంటర్ డివైడర్ పెట్టడం, Mission Bhagiratha guest house municipal ప్రతిపాదనలు పక్కకు పెట్టారు, వెజ్ నాన్ వెజ్ మార్కెట్ పెట్టారు. ఇంకా చాలా అభివృద్ధి పనులు ఉన్నాయి. వీటన్నిటి చెప్పుకుంటూ పోతే సుమారు 100 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు మంత్రి గారి నాయకత్వంలో ఈ మున్సిపాలిటీకి మంజూరు ఇచ్చారు. కానీ దురదృష్టవశాత్తు మేము ఓడిపోయిన తర్వాత, దయాకర్రావు గారు ఓడిపోయిన తర్వాత అవన్నీ ఎక్కడి అక్కడనే ఉన్నాయి. వాటిని సమీక్షించేటోళ్ళు లేరు, ఆ పనులు ఎక్కడ ఉన్నాయో అడిగేటోళ్ళు లేరు. మధ్యలో ఆగిపోయినట్టయితే కాంట్రాక్టర్ల పరిస్థితి ఏందో తెలుసుకొని వాటిని స్టార్ట్ చేసే పరిస్థితి లేదు. అందుకే ఇవాళ ప్రజలందరూ కూడా అక్కడక్కడ చాలా ఇబ్బందులు పడుతున్నారు. వీటన్నిటిని పరిష్కారం చేయటం కోసం నిజమైనటువంటి ఉద్యమకారులుగా, భారత రాష్ట్ర సమితి సైనికులుగా అది దయాకర్రావు గారి నాయకత్వంలో బీఆర్ఎస్కే ఉంది. అది ప్రజలు ఇప్పటికే గమనించారు. ఏది ఏమైనా రేపు జరగబోయే ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు గెలవబోతున్నారు. 13వ వార్డులో సోదరి శ్రీదేవి గారు కూడా ఘన మెజార్టీతో గెలవబోతున్నారని తెలియజేస్తూ మరి అన్ని వర్గాల ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ఇవ్వాల్సిందిగా మనవి చేస్తాం.